చింటూ, చింటూ, ఒకసారి ఇలా రావా?
వస్తానండి. అవును, నా పేరు మీకెలా తెలుసండి?
ఎలాగో అలాగా తెలుసులే, కొంచెం ఏమనుకోకుండా ఈ డోరీస్ కట్టరా?
అబ్బో, ఏంటి అమ్మాయిలు, తను ఎవరో నాకు తెలియదు, పైగా డోరీ కట్టమని పిలిచింది. ఏంటో ఈ అమ్మాయిలు రాను రాను మరీ ఇలా తయారవుతున్నారు.
ఏంటి ఈ అబ్బాయి ఎప్పుడు ఎవరిని టచ్ చేసినట్లేదు, జస్ట్ డోరీస్ కట్టమంటేనే చేతులు వణుకుతున్నాయి. ఆడవాసన తెలియదా ఏంటి ఇప్పటి వరకు? ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయి ఉండడం చాలా గ్రేట్. Thanks అండి. చింటూ, చింటూ, ఒకసారి ఇలా రావా?
వస్తానండి. అవును, నా పేరు మీకెలా తెలుసండి?
ఎలాగో అలాగా తెలుసులే, కొంచెం ఏమనుకోకుండా ఈ డోరీస్ కట్టరా?
సరే, కట్టడం రాదండి.
ఏం లేదండి, రెండు జస్ట్ ముడేయడం అంతే, నాకు అందట్లేదండి. Thanks అండి.
సరే అండి.
అబ్బో, ఏంటి ఈ అమ్మాయి? తను ఎవరో నాకు తెలియదు, పైగా డోరీ కట్టమని పిలిచింది. ఏంటో ఈ అమ్మాయిలు రాను రాను మరీ ఇలా తయారవుతున్నారు.
ఏంటి ఈ అబ్బాయి ఎప్పుడు ఎవరిని టచ్ చేసినట్లేదు, జస్ట్ డోరీస్ కట్టమంటేనే చేతులు వణుకుతున్నాయి. ఆడవాసన తెలియదా ఏంటి ఇప్పటి వరకు? ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయి ఉండడం చాలా గ్రేట్.
ఇదిగో పాలు తీసుకోండి.
నాకు పాలు ఇష్టం ఉండదండి. అయినా ఇంత వర్షం పడుతుంటే ఎవరైనా ఏ కాఫీయో టీయో ఇస్తారు కానీ మీరేంటి పాలు ఇచ్చారు?
అయ్యో, నాకు టీ కాఫీ అంటే ఇష్టం ఉండదండి. నాకు అవి చేయడం కూడా రాదు. నేను రోజు పాలే తాగుతా.
ఓ, మీకు పాలు ఇష్టమా?
అవునండి. ఇప్పుడు చెప్పండి, అసలు నా ముద్దు పేరు చింటూ అని మీకు ఎలా తెలుసు? అసలు మీరెవరు? ఈ టైంలో మీరు మా ఇంటికి ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు అసలు?
నేను ఎవరైతే ఏంటండి చింటూ గారు, అందమైన ఆడపిల్లని. ఏకాంత వేళ, బయట భారీ వర్షం, ఇంత మంచి సమయంలో ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావని ప్రశ్నలు వేస్తున్నానంటే నువ్వు అసలు మగాడివేనా?
అర్ధరాత్రి కదా ఆడపిల్లవని ఇంట్లోనికి రానిస్తే నన్నే మగాడిని కాదంటావా? అయినా నా మగతనం గురించి నీకెందుకు కానీ వచ్చిన దాన్ని వెళ్ళిపోండి ప్లీజ్.
అర్ధరాత్రి వర్షంలో ఎలా వెళ్ళమంటారు చింటూ గారు? అదే మీ మరదలైతే ఇలానే బయటకు వెళ్ళిపోమంటారా?
నా మరదలు వేరు, నువ్వు వేరు.
ఏ నీ మరదల కంటే నాకేం తక్కువ ఉన్నాయి? ఆమె కంటే అందంగా లేనా? ఆమె సైజు ముప్పై రెండే, నాది ముప్పై ఆరు తెలుసా? కావాలంటే పరీక్ష చేసుకో.
చిచ్చి, మరీ ఇంత బరితెగించిపోతున్నారేంటి? మీరు ఎంత రెచ్చగొట్టినా నా బ్రహ్మచర్యాన్ని మాత్రం చెడగొట్టలేరు.
నువ్వేం మగాడివిరా బాబు, అంది వచ్చిన అందాన్ని అనుభవించరా అంటే మాడాలా మాట్లాడతావేంటి?
నా మరదలను తప్ప నేను ఎవరిని ముట్టుకోను, పట్టుకోను.
మరి ఇందాక నన్ను ముట్టుకున్నావు కదా చింటూ.
ఈ ముట్టుకోవడం వేరు, ఆ ముట్టుకోవడం వేరు.
నువ్వు ఇంత నిక్కచ్చిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నావు కదా, అక్కడ నీ మరదలు చిలక కొట్టని జాంపండులా ఉంటుందని గ్యారంటీ ఏంటి?
అందరూ మీలాగే ఉండరండి.
ఈ రోజుల్లో ఇంకా అలాంటి వారు ఉంటున్నారు అనుకుంటున్నావా?
పెళ్ళయ్యే వరకు పవిత్రంగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందులో నేను నా మరదలు కూడా ఉంటాం. అయినా ఇదేంటండి, అయ్యో పాపం ఆడపిల్లని ఆశ్రమిస్తే నా బ్రహ్మచర్యాన్ని చెడగొట్టాలని చూస్తారా? This is too much అండి.
సారీ చింటూ గారు, I'm very sorry. మీ గురించి, మీ గుణగణాల గురించి మా చిన్నమ్మ కూతురు అదే మీ మరదలు సౌందర్య చెప్తే ఆశ్చర్యపోయాను. సౌందర్య అదృష్టానికి అసూయపడ్డాను. ఇంకా మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ కాలేదని తెలిసి నా అందచందాలతో నిన్ను ఎలాగైనా రెచ్చగొట్టి నీతో గడపాలని, నిన్ను నావాడిగా చేసుకోవాలని పెద్ద ప్లాన్ తోటే వచ్చాను. సెల్ ఫోన్లో మన శృంగారాన్ని రికార్డ్ చేయాలని సెల్ ఫోన్ ఆన్లో పెట్టున్నాను. మీరు నా అందానికి పడిపోయి పెళ్ళికి ఓకే అంటే ఓకే, లేదంటే సెల్లులో రికార్డ్ చేసిన దాన్ని చూపించి బ్లాక్మెయిల్ చేసైనా మిమ్మల్ని దక్కించుకోవాలనుకున్నాను. అచంచలమైన ప్రేమకు నా జోహార్లు చింటూ గారు. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే గొప్పదని నిరూపించారు. You are very great. మిమ్మల్ని భర్తగా చేసుకోబోతున్న మా సౌందర్య నిజంగా అదృష్టవంతురాలు. వచ్చే జన్మలోనైనా మీ మరదలుగా పుట్టి మిమ్మల్ని నావాడిగా చేసుకుంటాను చింటూ గారు. కనీసం ఒక్కసారైనా నా కోరిక తీర్చవా ప్లీజ్?
సారీ అండి, నేను మాత్రం నా మరదలకే సొంతం.
చేరి వచ్చాను, కాదనకు ప్లీజ్.
అయ్యో, మీరు మళ్ళీ మొదటికే వచ్చారు. మీరు నా చెల్లెలు లాంటిదని ఇంటికి రానిచ్చాను, కానీ నువ్వు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తున్నావు. ఇది చాలా తప్పండి.
సారీ చింటూ గారు, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
అయ్యో లేవండి.
నేను ఇక్కడే ఉంటే ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
సరే అండి.
అబ్బా, భలే ప్లాన్తో వచ్చారే. దీనికి కనుక నేను లొంగుంటే నా పెళ్ళి పెటాకులు అయ్యేదేమో. సౌందర్యం నన్ను ఖచ్చితంగా వదిలేసేది. నా నిగ్రహమే నన్ను కాపాడింది. ఇప్పుడు ఈ అమ్మాయిలు ఇలా ఉన్నారన్నమాట.
సారీ చింటూ గారు, నేను వెళ్ళొస్తాను.
పర్లేదండి. అమ్మో భగవంతుడా, పెద్ద గండం నుంచే గట్టెక్కాను. అమ్మా, ఇంకా ఎన్ని ట్విస్టులు దొరుకుతాయో ఏమో అర్థం కావట్లేదు. అమ్మో, ఈ మాఘమాసంలో ఎలాగైనా నా మరదలను పెళ్లి చేసుకోవాలి. లేదంటే ఇలాంటి ట్విస్టులు ఇంకెన్ని చూడాలో, ఏ ట్విస్ట్ దగ్గర నేను దొరికిపోతాను. అమ్మో, చాలా భయం వేస్తుంది. ఎలాగైనా మా మరదలను పెళ్లి చేసుకోవాలి. బాబు అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. డీప్ లవ్లో ఉన్నాళ్ళు ఇలాంటి వలపు వలలకి మాత్రం బలి ఇవ్వకండి.